అదృశ్య దేవుని స్వరూపి సర్వసృష్టికి ఆది సంభూతుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. Please subscribe my YouTube channel. Zechariah గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనము నుండి పదహారు వరకు చదువుకుందాం.
అయితే పూర్వదినములలో
పూర్వదినములలో నేను ఈ జనులలో శేషించిన వారికి విరోధినైనట్టు.
ఇప్పుడు విరోధులు
దేవుడి గురించి మనిషికి బాగా తెలియదండి. దేవుడు మనిషికి విరోధంగా ఉంటాడు, జాగ్రత్త. ఎందుకు ఆయన విరోధంగా? ఈరోజు మనకి చాలామంది శత్రువులు ఉంటారు. ఎందుకు వాళ్ళు శత్రువులుగా మారుతున్నారు? నీలోని ఏదైనా లోపం ఉందేమో నువ్వు ఒకసారి చెక్ చేసుకో అని ఆలోచిస్తూ ఉండాలి. దేవుడు ప్రేమమయుడు, దేవుడు జాలి గలవాడు, దేవుడు దీర్ఘశాంతుడు, దేవుడు కనికరం గలవాడు. ఇవన్నీ నిజాలు, ఇవన్నీ అబద్ధాలు కాదు. అదే దేవుడు గురించి జకరియా గారు ఏం చెప్తున్నారంటే, పూర్వదినాలలో ఈ జనుల్లో శేషించిన వారికి నేను విరోధినైనట్టు ఇప్పుడు విరోధంగా ఉండను.
ఇప్పుడు విరోధంగా ఉండను.
మీకు ఆ చూసారు ఎంత మంచి మాట. మీ పూర్వీకుల్లో కొంతమంది నాకు నచ్చలేదు, నేను చెప్పినట్టు బ్రతకలేదు, వాళ్ళకు విరోధిని అయిపోయాను. అలాగని మీకు కూడా విరోధంగా ఉంటానా అనుకోకండి, నేను మీకు విరోధంగా ఉండను. ఏంటి, మన శత్రువులు మన పక్షాన్ని ఉంటే, మన శత్రువులు మనతో పాటు ఉంటే వాళ్ళ విషయంలో మనం ఎలా నడుచుకోవాలి? మంచిగా నడుచుకోవాలా, చెడ్డగా నడుచుకోవాలా? మంచిగా నడుచుకోవాలి. అమ్మ వింటున్నారా? వాక్యం చెప్పేటప్పుడు మీ కళ్ళు మీ చెవులు బోధించే వారి వైపు ఉండాలి. మీ ఆలోచనలు కూర ఏమొచ్చి పొయ్యి మీద ఎట్టేసాను మాడిపోతుందేమో, ఇలాంటి ఆలోచనలతో నువ్వు దేవుడు మందిరంలో ఉంటే నీ ఆత్మకి రక్షణ దొరుకుతుందా? నీకు మార్పు వస్తుందా? మన జీవితం చేంజ్ అవుతుందా? పూర్వదినాలలో కొంతమంది మనుషులకు నేను విరోధినయ్యాను. ఎందుకు విరోధినయ్యానంటే వాళ్ళ జీవితాలు సరిగ్గా లేవు. అలాగని మీకు విరోధంగా ఉండను.
సమాధాన సూచకమైన
సమాధాన సూచకమైన
ద్రాక్ష చెట్లు ఫలించును.
మీకు కావలసిన ప్రతి ఫలము కూడా ప్రతి చెట్టు కూడా ఇస్తుంది. ఇప్పుడు ప్రతి చెట్టు కూడా మనుషులకు కావలసిన ఫలాలను అందిస్తుంది. అమ్మా, సమాధాన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలములు ఫలించును. అంటే ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి విత్తనము కలిగిన ఫలవృక్షాలన్నీ మన కొరకే దేవుడు చేశాడు. అవి ఫలిస్తేనే నీకు అన్నీ దొరుకుతాయి. అవి ఫలించలేదనుకో నీకేం దొరకదు.
అరటిపండు కావాలి, అరటి చెట్టు ఫలించాలి. ద్రాక్ష పండు కావాలి, ద్రాక్ష చెట్టు. నీకు కావలసినవన్నీ కూడా దేవుడు ఇవ్వాలంటే మొదట నీ బ్రతుకు దేవుడికి విరోధంగా ఉండకూడదు. ద్రాక్ష చెట్టు ఫలమునిచ్చును, భూమి పండును.
భూమి పండును.
అది దేవుడికి నచ్చని బ్రతుకు మనిషి బ్రతకటం వల్లే కదా. కాబట్టి నాకు విరోధంగా ఉండకండి, ప్రతి చెట్టు ద్వారా మీకు ఫలాన్ని ఇస్తాను. నాకు విరోధంగా ఉండకండి, భూమి మీద మీకు కావలసిన ప్రతి పంటని కూడా ఇస్తాను. భూమిని చక్కగా ఉంచుతాను. భూమి మీద మీరు దీర్ఘాయుస్తూ ఉంటారు.
ఆకాశము నుండి మంచు కురియును.
ఆకాశము మంచును కురిపించును, ఆకాశము నుండి వరవర్షము కురియును.
ఈ జనులలో శేషించిన వారికి వీటన్నిటిని నేను స్వాస్థ్యముగా ఇత్తును.
ఈ జనులలో శేషించిన వారికి ఇలాంటి వాటన్నిటినీ నేను మీకు స్వాస్యంగా ఇవ్వబోతున్నాను. నాకు విరోధంగా ఉండకండి, నేను చెప్పినట్టుగా నడుచుకోండి. మానవ జీవితానికి ఏవేవైతే అవసరమో వాటన్నిటినీ దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనుషుడు పొందుకునే అర్హతను పోగొట్టుకుంటున్నాడు. మీరు అలా ఉండొద్దని చెప్తూ ఉన్నాను. మనం అలా ఉండొద్దని దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. ఆయన మాటలు వింటున్నాం కాబట్టి, ఆయన నమ్ముకున్నాం కాబట్టి, ఆయనకు లోబడుతున్నావు కాబట్టి. వీటన్నిటినీ నేను నీకు స్వాస్యంగా ఇత్తును.
ఇదే సైన్యములకు అధిపతి.
ఇదే సైన్యములకు అధిపతి అయిన యెహోవాకు. సైన్యములకు అధిపతి, సైన్యములకు అధిపతి అనే పదం పాత నిబంధనలో చదివినప్పుడు అల్లా వినబడుతుంటుంది. అంటే అర్థం ఏంటనుకున్నారు? దేశానికి సైన్యం ఎంత ఉందో, దేశ సైన్యం గురించి, దేశ ప్రజలకి అవసరమైన సైన్యం గురించి, మా దేశ సైన్యము, మా దేశ రక్షణ కొరకు మేము ఎంత సైన్యాన్ని ఏర్పాటు చేసామని ప్రతి దేశం కూడా వాళ్ళు వేడుకల్లోని చెప్పుకుంటూ ఉంటారు. మా దేశం జోలికి రాకండి, మా వెనకాతల ఎంత సెక్యూరిటీ ఉంది, మాకెంత సైన్యం ఉందని చెప్పుకుంటూ ఉంటారు. అంత సైన్యము దేశానికి ఉందని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, దేవుని భక్తులు అంటున్నారు. దేవుడు అంటే ఏమనుకుంటున్నారు? దై దైవభీతి లేక, దైవభక్తి లేక బ్రతుకుతున్న మనుషులారా, ఆయన ఎవరు అనుకున్నారా? ఆయన సైన్యములకు అధిపతి. అంటే ఆయనకి ఎవరున్నారట? సైన్యం ఉన్నారట. సైన్యము.
సైన్యమంతా.
బా, అలాంటి దేవుణ్ణి నమ్ముకున్నావు, వనకవా? ఆయనకు భయపడవా? గజ గజ వణుకుతూ దేవుని మందిరానికి రావాలి. జ్వరం వచ్చినప్పుడు కాదు, జ్వరం వచ్చినప్పుడు కాదు, దేవుడు చెప్పిన బ్రతుకు బ్రతకలేనప్పుడు వణుకు పుట్టాలి.
కింద చదువుకుందాం.
యూదావార్లారా, ఇశ్రాయేలు వార్లారా,
యూదావారులారా, ఇజ్రాయేల్ వారా అంటే అందరు కలిసి లేరు, విడిపోయారు. మనుషు మనుషులు ఎలాగైపోయారంటే కులాల పేరట, మతాల పేరిట, ప్రాంతాల పేరిట, రాష్ట్రాల పేరిట, దేశాల పేరిట, ఇంకేటి ఖండాల పేరిట విడిపోయి కొట్టుకు సస్తున్నారు. అలాగే ఇజ్రాయేల్ కూడా అందరు కలిసి లేరట, పన్నెండు గోత్రాలు విడిపోయాట. కాబట్టి విడిపోయినందుకు ఇజ్రాయేలీలారా అనట్లేదు, యూదావారులారా, ఇజ్రాయేలీల వారులారా, మీరు అన్యజనుల్లో నే నేను అలాగూ శాపస్వదమైన శాపస్వదమై యుంటిరో అలాగనే మీరు ఆశీర్వాద స్వదమగునట్లు నేను మిమ్మలను రక్షింతును.
మీరు అన్యజనులలో నేను అల అలాగే మీరు ఆశీర్వాద స్వరమగునట్లు నేను మిమ్మల్ని రక్షింతును.
శాపంగా మారిపోయిన మీ బ్రతుకులను నేనేం చేయబోతున్నాను? ఆశీర్వాదంగా చేయబోతున్నాను. కాబట్టి నాకు విరోధంగా బ్రతకండి, నాకు నచ్చినట్టు బ్రతకండి. విరోధంగా బ్రతికితే మీ జీవితంలో శాపాలు తప్ప ఆశీర్వాదాలు ఉండవు. మీ జీవితం మేలుకరంగా ఉండాలంటే నాకు విరోధంగా బ్రతకండి. నాకు విరోధంగా బ్రతికితే మీ జీవితాల్లో మేలు అనేది పోతుంది, కీడు వచ్చేస్తుంది. శాపస్వదమైన మీ జీవితాలలోకి ఆశీర్వాదాన్ని తీసుకొస్తున్నాను, నేను మిమ్మల్ని రక్షిస్తాను. దేవుడు రక్షించే విధంగా బ్రతకండి. రక్షింతును, భయపడక ధైర్యం తెచ్చుకోండి. పద్నాలుగో వచనం, సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ పితరులు నాకు కోపం పుట్టింపగా నేను వారికి దయ తలచలేదు, దయ చూపలేదు. దేవుడు కోపం పుట్టించకండి. దేవుడికి విరోధంగా బ్రతకూడదు, దేవుడు కోపం వచ్చినట్టు బ్రతకూడదు. అమ్మా నాన్నకు కోపం తెచ్చే పిల్లలు మంచోళ్ళు కాదనమాట. భర్తకు కోపం తెచ్చే భార్య మంచిది కాదు. తల్లిదండ్రులు ఏడిపిస్తే ఆ పిల్లలు ఎందుకు వరస్ట్ కదా. దేవుడికి కోపం రానివ్వకండి. ఇప్పటికే మీరు భూకంపాలతోనూ కరువులతోనూ నీరు కోసం కొట్టుకు సత్తున్నారు, అవునా? ఇటు పరిస్థితులు బాగులేవు, ప్రజలకేం అందించలేకపోతున్నామని బాధపడుతూ ఉన్నారు. వరదలు ఒక పక్క, ఎండలు ఒక పక్క, ఏ ఇలాగ అనేకమైన విపత్తులు మనలను కాటేస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లోని మనం ఏం చేయాలి? దేవుడికి విరోధంగా బ్రతకన్నా, దేవుడికి కోపము తెచ్చే పనులు చేయకన్నా, అంటే దేవుడు రక్షించాలన్నా, దేవుడు దయచూపాలన్నా ఏం చేయాలి? ఆయనకు కోపం పుట్టించే విధంగా బ్రతకండి. మీ పితరులు నాకు కోపం పుట్టింపగా నేను దయ తలచక నేను మీకు కీడు చెయ్యనుద్దేశించుచున్నాను.
నేను దయతలచక నేను మీకు కీడు చేయనుద్దేశించినట్లు
దేవుడు రక్షించే విధంగా, దయ చూపించే విధంగా ఏ మన బ్రతుకులు ఉండాలి. పదిహేను వచనము, ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని మేలు చేయాలని ఆలోచన కలిగి ఉన్నాను, ఉద్దేశం కలిగి ఉన్నాను గనుక భయపడకుడి. దేవుడు మేలు చేయాలంటే ఏం చేయాలి? పదహారవ వచనం,
చేయవలసిన కార్యములు ఏవనగా.
అవి మేము ఏం చేయాలో మాకు నేర్పు తండ్రి. సువార్త కొరకు ఏం చేయాలి? ఆత్మరక్షణ కొరకు ఏం చేయాలి? భక్తి కొరకు ఏం చేయాలి? పరలోకం కొరకు ఏం చేయాలి? నా బ్రతుకును మార్చుకోవడానికి ఏం చేయాలి? మనము చేయవలసిన దైవ కార్యాలు, మనము చేయవలసిన ఆత్మ సంబంధమైన కార్యాలు, భక్తి సంబంధమైన కార్యాలు చేస్తే దేవుడు తోడు నీకు ప్రతినిత్యం ఉంటుంది. దయచేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.